వార్తలకు పునఃస్వాగతం. హైదరాబాద్ మరో అంతర్జాతీయ సదస్సుకు వేదికైంది. ప్రపంచవ్యాప్తంగా కీలకంగా మారిన ఏఐపై చర్చించనుంది. ఇందులో భాగంగా ఏఐ అంతర్జాతీయ సదస్సు నిర్వహించనున్నారు. రేపటి నుంచి ప్రారంభం కానున్న సదస్సుపై మరిన్ని వివరాలు చూద్దాం.
IT రంగంలోనే విప్లవాత్మక మార్పులకు కేంద్రంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. ఏఐ వినియోగం గణనీయంగా పెరుగుతుండటంతో దాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవడంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. కృత్రిమ మేధలో తెలంగాణ ప్రత్యేక హబ్గా ఆవిర్భవించి రాష్ట్రం ప్రపంచానికే ఆదర్శంగా ఎదగాలన్న ధ్యేయంతో ముందుకెళ్తోంది. దీని దిశగా ఇప్పటికే ప్రయత్నాలు మొదలుపెట్టగా రెండు రోజుల పాటు గురు శుక్రవారాల్లో ఏఐ అంతర్జాతీయ సదస్సు హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో నిర్వహిస్తోంది ప్రభుత్వం. మేకింగ్ ఏఐ వర్క్ ఎవ్రీవన్ అనే నినాదంతో హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంటర్ప్రైజెస్తో కలిసి సదస్సును నిర్వహిస్తోంది. హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ ఏఐ రాజధానిగా నిలబెట్టే లక్ష్యంతో ఈ సదస్సు నిర్వహిస్తున్నట్టు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి ఒక గ్లోబల్ సిటీని ఇక్కడ నిర్మాణం చేయబోతా పడతా ఉన్న తరుణంలో ఈ వెబ్సైట్ కూడా అనేక మంది ఇచ్చిన సూచనలు, అభిప్రాయాలను కూడా దీంట్లో పరిగణనలోకి తీసుకొని వారి సలహా సూచనలతో పాటు ఈ వెబ్సైట్ ద్వారా మేము చేపట్టే ప్రభుత్వ పరంగా మా IT department చేపట్టే అనేక కార్యక్రమాలు కూడా ఏఐకి సంబంధించి దీంట్లో పొందుపరచడం జరుగుతుంది. మా ఫ్యూచర్ విజన్ ఏంటో, మా ప్రణాళిక ఏందో సంక్షిప్తంగా ఈ వెబ్సైట్ ద్వారా తెలియజేయడానికి, యావత్ ప్రపంచానికి కూడా తెలియజేయడానికి ఈ వెబ్సైట్ను లాంచ్ చేయడం జరిగింది.
ఈ సదస్సుకు వివిధ రంగాల్లో నైపుణ్యం సాధించిన వారు హాజరవనున్నారు. ఇప్పటికే సదస్సులో ప్రధానంగా చర్చించాల్సిన అంశాలను ఎంపిక చేసి వాటిపై విస్తృత అనుభవం ఉన్న నిపుణులతో కీలక ప్రసంగాలు చేసేలా షెడ్యూల్స్ను నిర్ణయించారు. ఇప్పటి వరకు సుమారు రెండు వేల మంది సదస్సు కోసం రిజిస్ట్రేషన్లు చేసుకున్నారని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ తెలిపారు. ప్రభుత్వంలోని అన్ని శాఖల్లోనూ ఏఐని సమర్థంగా వినియోగించుకోవాలనే బృహత్తర లక్ష్యంతో ముందుకు సాగుతోందని తెలిపారు. ఏఐని విస్తృతంగా అమలు చేయడానికి ఇరవై ఐదు కార్యక్రమాలను చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించిందని ఆయన చెప్పారు.
In uh, Telangana government here in Hyderabad. And I feel very proud that we are going to host one of the most defining A I conferences that our country has ever seen, the Global A I Summit that will be taking place in September on fifth and sixth. There is a very important reason why I feel so confident that we'll be doing a fabulous job in this A I conference.
హైదరాబాద్లో రెండు రోజుల పాటు జరగనున్న ఈ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ఏఐపై రాష్ట్ర రోడ్ మ్యాప్ను ప్రకటించనున్నారు. అలాగే దీనికి సంబంధించి బ్రోచర్ను విడుదల చేయనున్నారు. ఇక ఏఐ సదస్సుకు హాజరైన కంపెనీలతో ప్రభుత్వం ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంది.
ఎప్పుడు ఏం కావాలన్నా చెప్పుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. ఈ ఆరు నెలలు కొంత మీకోసం సమయం ఇవ్వకపోవడానికి ఉన్న రాజకీయాలు, పరిస్థితులు, పరిణామాలు, తీవ్రమైన సమస్యల ప్రాధాన్యత క్రమాన్ని మేము నిర్ణయించుకొని తీవ్రమైన సమస్యల్ని ముందు అడ్రస్ చేసుకుంటూ.
సమాజానికి ఏఐ ఎలా ప్రయోజనం చేకూరుస్తుందో, ఎలా సాధికారత కల్పిస్తుందో అన్వేషించడమే లక్ష్యంగా ఈ సదస్సు జరుగుతుంది. ఏఐ పరిజ్ఞానంతో కొత్త ఆవిష్కరణలను ప్రోత్సాహం, ప్రపంచం ఎదుట ఉన్న సవాళ్లను పరిష్కరించడం వంటి అంశాలపై చర్చ జరగనుంది. దీంతో పాటు ఏఐ సామర్థ్యాలను అన్వేషించేందుకు ఈ సమ్మిట్ కీలక వేదికగా మారనుంది. Bureau report, Doordarshan news.
ఎడతెరిపి.